శివలింగం అంటే చాలామంది దేవాలయాల్లో కనిపించే ఒక పవిత్ర రూపం మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి శివలింగం వెనుక ఉన్న సైన్స్ అనేది ఎంతో లోతైనది, వేల ఏళ్ల క్రితమే మన ఋషులు అర్థం చేసుకున్న అద్భుత రహస్యం. శివలింగం ఆకారం, నిర్మాణం, శిల్పం, స్థాపన పద్ధతి, దాని దగ్గర చేసే ఆచారాలు, ఇవి అన్నింటిలో కూడా శాస్త్రీయమైన అద్భుతాలు దాగి ఉన్నాయి. ఇంతకాలం మనం పూజ కోణంలో చూసిన విషయాలు ఈరోజు సైన్స్ మాత్రం ఎనర్జీ టెక్నాలజీగా గుర్తిస్తోంది. శివలింగం పై భాగం నుండి చివరి బేస్ వరకు ఒక ప్రత్యేక ఆకారం ఉంటుంది. దీనిని ఎల్లిప్టికల్ షేప్ అంటారు. ఇదే ఆకారం భూమి, గ్రహాలు, గ్యాలక్సీలు తీసుకున్న ఆకారంతో సమానం. ఈ ఎల్లిప్సాయిడ్ ఆకారం కాస్మిక్ ఎనర్జీని అతి వేగంగా ఆకర్షించి దానిని సమతుల్యంగా పంచే లక్షణం కలిగి ఉంటుంది. సైంటిస్టులు చెబుతున్నట్లుగా ఒక ఎల్లిప్సాయిడ్ బాడీ చుట్టూ ఎనర్జీ కన్సంట్రేషన్ పన్నెండు రెట్లు పెరుగుతుంది. అందుకే శివలింగం దగ్గర కాస్మిక్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఫీల్ అవుతాయి. ఇది ఒక ఆధ్యాత్మిక కారణం కాదు, శాస్త్రీయ కారణం. శివలింగం అత్యంత శక్తివంతమైన ఎనర్జీని నిల్వ ఉంచుతుంది. దానిపైన మన శరీరం నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీ పడకుండా ఉండటానికి ఈ నియమం పెట్టారు. మనం నేరుగా టచ్ చేస్తే ఆ ఎనర్జీ డిస్టర్బ్ అవుతుంది అని శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. శివలింగం ఎల్లప్పుడూ శీతలంగా ఉంచాలని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే అది ఎనర్జీ రీసీవర్. ఎనర్జీ గ్రహిస్తుంటే ఉష్ణోగ్రత వేగంగా పెరుగుతుంది. అందుకే దానిమీద నిరంతరం నీటిని ధారగా పోయాలి. ఇది తాపనాన్ని తగ్గించి ఎనర్జీని సతతంగా సమతుల్యంగా ఉంచుతుంది. దీన్ని ఈరోజు సైన్స్లో థర్మాల్ రెగ్యులేషన్ అంటారు. మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే ఈ సూత్రాలను తెలుసుకుని అభిషేకం అనే పూజా విధానాన్ని తీసుకువచ్చారు. శివాలయాల గర్భగుడులు గట్టిగా నిర్మించిన రాతి గదులుగా ఉంటాయి. శబ్దం ప్రతిధ్వనించేలా ఇవి ప్రత్యేకంగా నిర్మించబడతాయి. అందులో శివలింగం పెట్టడం వల్ల వైబ్రేషన్స్ పెరుగుతాయి. గాలి లోపల సౌండ్ వేవ్స్ ఎనర్జీని యాక్టివేట్ చేస్తాయి. దేవాలయం మొత్తం ఒక హై ఎనర్జీ జోన్గా మారుతుంది. చాలా ప్రాచీన ఆలయాల్లో శివలింగం బ్లాక్ బాసాల్ట్, గ్రానైట్ లేదా నర్మదా బ్యానా లింగం కట్టబడుతుంది. ఈ రాళ్లలో ఉన్న ఖనిజాలు రేడియేషన్ను అబ్బుకుంటాయి, నెగటివ్ వేవ్స్ను నియంత్రిస్తాయి, ఎనర్జీని నిల్వ చేసి నెమ్మదిగా విడదీస్తాయి. ఇది అసలు న్యాచురల్ రేడియేషన్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది. శివలింగం సృష్టి, స్థితి, లయం అనే మూడు సహజ నియమాలను ప్రతిబింబిస్తుంది. శాస్త్రీయంగా కూడా విశ్వం ఇదే చక్రంలో తిరుగుతుంది. బిగ్ బ్యాంగ్, సృష్టి.
స్థిరీకరణ ప్రెజర్వేషన్, బిగ్ క్రంచ్ డిస్ట్రక్షన్. కాబట్టి శివలింగం అనేది కేవలం దేవుని ఆరాధన మాత్రమే కాదు, విశ్వం యొక్క శాస్త్రీయ ప్రతిరూపం. భూమిపైని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపించే శక్తివంతమైన జియోమాగ్నెటిక్ ఫీల్డ్లు దేవాలయాల దగ్గర ఎక్కువగా ఉండటం మీద శాస్త్రజ్ఞులు చాలా కాలంగా అధ్యయనం చేస్తున్నారు. ఇందుకు ప్రధాన కారణం శివలింగం నిర్మాణం, దాని స్థాన నిర్మాణం. శివలింగం నిర్మాణంలో ఉపయోగించే రాళ్లు గ్రానైట్, బాసాల్ట్ అయస్కాంత శక్తిని అద్భుతంగా నిల్వ ఉంచగలవు. అందుకే శివాలయంలోకి వెళ్తే మనకు దిమ్మ తిరిగే శాంతి, ఒక ప్రత్యేకమైన కూల్ అనుభవం వస్తుంది. ఇది సాధారణ మనసు స్పందన కాదు, ఇది శివలింగం విడుదల చేసే మైక్రోమాగ్నెటిక్ పల్స్లు. ఇవి మన శరీరంలోని సెల్ లెవెల్ ఎనర్జీని రీసెట్ చేస్తాయని పరిశోధకులు కూడా అంగీకరిస్తున్నారు. శివలింగంపై బిల్వపత్రం, పాలు, నీరు, వెన్నెల నీరు, నెయ్యి, పెరుగు ఇలా చాలా పదార్థాలు ఉపయోగిస్తారు. కానీ వీటి వెనుక సైన్స్ చాలా క్లియర్. బిల్వ ఆకులో ఉన్న phytochemicals, anthracites, anti radiation elements ఇవి శివలింగంపై పడితే లింగం చుట్టూ ఉన్న ఎనర్జీని మరింత శాంతియుతంగా మారుస్తాయి. పాలు, నీరు ఇవి ఒక కూలెంట్ సిస్టమ్ లాగా పనిచేస్తాయి. లింగంలో ఉన్న హీట్ ఎనర్జీ తగ్గి ఎనర్జీ ఫీల్డ్ స్టేబుల్ అవుతుంది. మనం అక్కడ నిలబడి ఈ రేడియేషన్ను గ్రహించినప్పుడు మన మెదడు, నాడులు త్వరగా రిలాక్స్ అవుతాయి. అందుకే శివాలయంలో పూజ పూర్తయిన తర్వాత మనకు లోపల నుండి నిద్ర లాంటి శాంతి వస్తుంది. ఈశాన్యం వైపు నుండి భూమిపైకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అత్యంత శక్తివంతమైనది. ముఖ్యంగా ఉదయం సూర్యకాంతిలో ఉండే అల్ట్రాలో ఫ్రీక్వెన్సీ వేవ్స్ దేవాలయం నిర్మాణంలో ప్రత్యేక రీతిలో ప్రతిఫలించి లింగం మీదే ఫోకస్ అవుతాయి. శివపూజలో మంత్రాలు తప్పనిసరిగా ఉండాలి. దీనికి శాస్త్రీయ కారణాలు ఏంటంటే, మంత్రాల శబ్ద తరంగాలు గర్భగుడిలోకి వెళ్లి శివలింగం మీద ప్రతిఫలించడంతో లింగం దగ్గర ఒక ప్రత్యేకమైన రీజోనెన్స్ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఈ రీజోనెన్స్ వల్ల మన మెదడు ఆల్ఫా, థీటాలోకి వెళ్తుంది. యాంగ్జైటీ, యాంగర్ తగ్గిపోతుంది. మన హార్మోన్లు సమతుల్యం అవుతాయి. భయాలు తొలగి ధైర్యం పెరుగుతుంది. ఇదే సైన్స్లో సౌండ్ థెరపీ అని పిలుస్తారు. కానీ మన సంప్రదాయాల్లో ఇది వేల ఏళ్ల కిందటే ఉపయోగంలో ఉంది. దేవాలయాల్లో శివలింగం ఎల్లప్పుడూ ఒక మూసిన గర్భగుడిలో ఉంటుంది. ఇది సాధారణ నియమం కాదు, ఇది ఎనర్జీ ఆర్కిటెక్చర్లో భాగం. ఒక శక్తివంతమైన ఎల్లిప్టికల్ నిర్మాణం ఓపెన్ స్పేస్లో ఉంచితే ఎనర్జీ లీక్ అవుతుంది. కానీ ఒక చిన్న రాతి గదిలో ఉంచితే ఆ ఎనర్జీ సర్కులేట్ అయి గర్భగుడిలో వైబ్రేషన్ పెరుగుతుంది. ఇదే కారణం శివాలయ గర్భగుడిలోకి వెళ్లగానే మనకు ఒక తక్కువ కాంతి, అధిక ఎనర్జీ ఫీలింగ్ వచ్చి వెంటనే మనసు అంతర్ముఖంగా మారుతుంది.
తప్పనిసరిగా చెప్పాల్సినది నర్మదా నది నుండి దొరికే బాణలింగాలు. ఇవి సహజ రీతిలో పుట్టిన లింగాలు. నది ప్రవాహంలో కోటి సంవత్సరాల పాటు గుండ్రంగా తిప్పబడుతూ ఏర్పడతాయి. ఈ రాళ్లలో ఉన్న ఎనర్జీ నిల్వ సామర్థ్యం ఇతర రాళ్ల కంటే పది రెట్లు ఎక్కువ. అందుకే బాణలింగం చేతిలో పట్టుకుంటే కూడా ఒక వైబ్రేషన్ ఫీలవుతుంది. అమెరికన్ పరిశోధకులు కూడా ఈ రాళ్ల ఫ్రీక్వెన్సీ తొమ్మిది పన్నెండు హెర్జ్ మధ్య ఉండే అద్భుత తరంగాలను విడుదల చేస్తుందని రికార్డ్ చేశారు. మానవ మెదడులో రెండు భాగాలు ఉంటాయి: left brain logic, right brain creativity. శివలింగం నుంచి వచ్చే స్తబ్దత, మౌనం, వైబ్రేషన్ ఇవి కలిసి మన మెదడులో పీనియల్ గ్లాండ్ అనే గ్లాండ్ను యాక్టివేట్ చేస్తాయని పురాణాలు చెబుతాయి. ఇది నేటి సైన్స్ కూడా అంగీకరిస్తోంది. పీనియల్ గ్లాండ్ యాక్టివ్ అయితే ఇంట్యూయిషన్ పెరుగుతుంది, శరీర రిథమ్స్ బ్యాలెన్స్ అవుతాయి, స్ట్రెస్ కెమికల్ అయిన కార్టిసోల్ తగ్గుతుంది, కాన్సంట్రేషన్ పెరుగుతుంది. దీనిని ఆధునిక భాషలో న్యూరో ఎనర్జీ బ్యాలెన్సింగ్ అంటారు. శివలింగం మూడు భాగాలుగా ఉంటుంది. బ్రహ్మ భాగం బేస్, విష్ణు భాగం మధ్య, రుద్ర భాగం పై భాగం లింగం. ఇది యాదృచ్ఛికంగా పెట్టారు కాదు. విశ్వం పనిచేసే మూడు దశలను ప్రతిబింబించేలా ఇది నిర్మించారు. ప్రాచీన శివాలయాల్లో వాతావరణం ఎందుకు అంత తాజాగానూ శుభ్రంగానూ ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? దానికి ఒక రహస్యం శివలింగం రాళ్లే. గ్రానైట్, బాసాల్ట్ శివలింగం తయారీలో ఉపయోగించే ఈ రాళ్లు గాల్లో ఉన్న నెగటివ్ అయాన్లను విడుదల చేస్తాయి. ఆ నెగటివ్ అయాన్లు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, శరీరంలో ఆక్సిజన్ స్థాయిని పెంచుతాయి, మనస్సును ప్రశాంతంగా చేస్తాయి. దీనివల్ల శివాలయంలోకి వెళ్ళగానే మనకు ఒక్కసారిగా చల్లటి గాలి, చల్లటి మైండ్ అనిపిస్తుంది. ఇదే ఆధునిక ఎయిర్ ప్యూరిఫైయర్స్ టెక్నాలజీలో ఉపయోగించే నెగటివ్ అయాన్ టెక్నాలజీ. శివలింగం యొక్క గుండ్రని ఆకారం, దిగువ బేస్, పై లింగం ఇవి కేవలం శిల్పకళ కాదు. ఇది స్పేస్ టైమ్ కర్వేచర్ అనే ఆధునిక భౌతిక శాస్త్రాన్ని సూచిస్తుందని చాలామంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఐన్స్టైన్ చెప్పినట్లు విశ్వం ఒక కర్వ్డ్ స్పేస్ టైమ్ స్ట్రక్చర్. శివలింగం యొక్క ఎల్లిప్సాయిడ్ ఆకారం అదే నిర్మాణానికి ప్రతిబింబం. అంటే శివలింగం అనేది infinite time, infinite space, cosmic egg, బ్రహ్మాండ పురాతన భారతీయ జ్ఞానులు జరిగిన ఆలోచన అసలు ఎంత గొప్పదో అర్థమవుతుంది. శివలింగంపై నుండి ఎల్లప్పుడూ నీరు జారడానికి ఉపయోగించే పాత్ర సాధారణంగా రాగి, కాపర్ తోనే ఉంటుంది. ఎందుకు? కాపర్ అత్యుత్తమ ఎనర్జీ కండక్టర్. నీటిలో హానికరమైన మైక్రోలను చంపుతుంది. నీటిని పాజిటివ్ ఛార్జ్ చేస్తుంది. కాపర్లోంచి జారే నీరు శివలింగం మీద పడి లింగం వైబ్రేషన్తో కలిసినప్పుడు ఆ నీరు ప్రత్యేకమైన ఎనర్జైజ్డ్ వాటర్ అవుతుంది. దానినే తీర్థం అని పిలుస్తారు. ఇది కేవలం ఆచారం కాదు, సైన్సుతో సరిగ్గా సరిపోయే technique. Why ShivaLingam cool black in colour? Black colour అనేది అన్ని తరంగాలను అబ్బుకునే రంగు. అందుకే శివలింగం ఎక్కువగా నలుపు రంగులో ఉంటుంది. ఈ రంగుతో cosmic rays, light waves, heat energy, negative waves ఇవి అన్నింటినీ అబ్బుకుని లింగం లోపలే నిల్వ చేస్తుంది. ఇదే కారణం శివలింగం దగ్గర మంచి వైబ్రేషన్ ఉంటుంది, మన మనసు వెంటనే కామ్ అవుతుంది. శివలింగం బేస్, యోని భాగంలో ఒక చిన్న రంధ్రం ఉంటుంది. ఎందుకు? ఎనర్జీ ఎప్పుడూ ఫ్లోయింగ్ స్టేట్ లో ఉండాలి. నిలిచిపోతే అదిగా లేదాగా మారుతుంది. అందుకే శివలింగంపై పోసే నీరు, పాలు, బిల్వపత్రం అన్నీ ఆ రంధ్రం ద్వారా బయటికి వెళ్లేలా ఏర్పాటు చేశారు. దేవాలయం ముందు ఉండే ధ్వజస్తంభం కేవలం ఆచారం కాదు. ఇది ఒక శక్తి మార్గదర్శక పద్ధతి. శివలింగం నుంచి వచ్చే ఎనర్జీ వేవ్స్ గాల్లోకి పైకి వెళ్లి ధ్వజస్తంభం వద్ద రిఫ్లెక్ట్ అయ్యి ముందుకు, ఆలయం బయటకు పాకుతాయి. ఈ కారణంగా ఆలయం ముందు వరకు కూడా మనకు ఆ వైబ్రేషన్ అనిపిస్తుంది. మనం దేవాలయాన్ని చుట్టూ ఎందుకు తిరుగుతామో తెలుసా? అది కేవలం భక్తి కాదు, ఎనర్జీ సైన్స్. ప్రతిమ, లింగం కేంద్రంలో ఉండగా చుట్టూ తిరిగితే మన శరీరం ఆ ఎనర్జీ యొక్క వేవ్ ప్యాటర్ను గ్రహిస్తుంది. ఇది మన శరీరంలోని బయోఎలక్ట్రిక్ ఫీల్డ్ను రీసెట్ చేస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకే ప్రదక్షిణ చేసిన తర్వాత మనకు మనసు హాయిగా, శరీరం తేలికగా, ఆలోచనలు స్పష్టంగా అనిపిస్తాయి. విభూతి అనేది మామూలు బూడిద కాదు. ఇది ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేసిన ప్యూరిఫైడ్ కార్బన్. కార్బన్కి అసాధారణమైన ఫ్రీక్వెన్సీ స్టాబిలైజేషన్ శక్తి ఉంటుంది. దానిని నుదుటిపై పెట్టితే Brain wave stabilize, anger తగ్గుతుంది, బాడీ హీట్ తగ్గిపోతుంది, కాన్సంట్రేషన్ పెరుగుతుంది. దీనివల్ల శివపూజలో విభూతి తప్పనిసరిగా ఉంచారు. పాలు, దహి, తేనె, నెయ్యి, చక్కెర ఈ పంచామృతంతో చేసే అభిషేకం అసలు ఎందుకు? ప్రతి పదార్థం ఒక ఎనర్జీ మాడ్యులేటింగ్ సబ్స్టెన్స్. పాలు కూల్స్ స్టాబిలైజ్, దహి ప్రోబయోటిక్ వైబ్రేషన్స్, తేనె న్యాచురల్ అయానైజర్, నెయ్యి డిటాక్స్ ఫ్రీక్వెన్సీ, చక్కెర హార్మోనైసింగ్ క్రిస్టల్స్. ఈ ఐదు కలిసి లింగంపై పడితే లింగం చుట్టూ ఉన్న ఎనర్జీ ఫీల్డ్ అద్భుతంగా శుభ్రమవుతుంది. శివలింగం నుంచి వచ్చే microvibrations, sound resonance, cosmic absorption ఇవన్నీ కలిపితే ఇది నేటి భాషలో క్వాంటమ్ ఎనర్జీ డివైస్ లాంటిది. శివలింగం క్వాంటంను గ్రహిస్తుంది, స్పేస్ టైంని నిలుపుతుంది, మ్యాటర్ ఎనర్జీని ఉంచుతుంది, సౌండ్ ద్వారా హీలింగ్ క్రియేట్స్ చేస్తుంది. మొత్తానికి ఇది సాధారణ ఐడల్ కాదు. శివలింగంలో నిల్వ అయ్యే ఎనర్జీ కారణంగా ఇన్ఫ్రాసానిక్ ఫ్రీక్వెన్సీస్ ఇరవై హెర్జ్ కంటే తక్కువ బయటకు విడుదల అవుతాయని అనేక శాస్త్ర పరిశోధనలు చెబుతున్నాయి. ఈ తరంగాలు మన చెవికి వినిపించవు, కానీ మన హృదయ స్పందన, మెదడు ప్రశాంతత, రక్త ప్రసరణ, శ్వాస నియంత్రణ ఇవన్నీ స్వయంగా సమతుల్యం అవుతాయి. దేవాలయంలోకి వెళ్ళగానే మనకు రావే డీప్ సైలెన్స్ ఫీలింగ్ ఇదే ఇన్ఫ్రాసోనిక్ వైబ్రేషన్ ప్రభావం. శివాలయాల్లో ప్రతి లింగం ప్రత్యేక ఎత్తు ఉండేలా శాస్త్రీయంగా కొలవబడుతుంది. ఈ ఎత్తు గర్భగుడి ఎత్తు, మండపం పొడవు, గోపురం ఎత్తు భారీ గణిత సంబంధంతో నిర్మించబడతాయి. ఈ మొత్తం మెట్టుల వల్ల ఆలయంలో ఒక స్టాండింగ్ వేవ్ ప్యాటర్న్ ఏర్పడుతుంది. స్టాండింగ్ వేవ్స్ అంటే ఎక్కడ నిలబడ్డా ఒక నియంత్రిత వైబ్రేషన్ అనిపించే శక్తివంతమైన తరంగం. ఇదే కారణం ఆలయంలో మన హృదయం, ఊపిరితిత్తులు, మనసు సమతుల్యంగా మారడం. చైనా మనుషులు చీ ఎనర్జీ, జపనీస్ కీ ఎనర్జీ, భారతదేశం ప్రణ అంటుంది. మన పురాణాల్లో శివలింగం ఈ ప్రాణశక్తి కేంద్రంగా చెప్పబడింది. శాస్త్రపరంగా ఇది శరీరంలో ఉండేను యాక్టివేట్ చేస్తుంది. దీనివల్ల అలసట పోతుంది, డిప్రెషన్ తగ్గుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ బలపడుతుంది, మైండ్ షార్ప్ అవుతుంది. ప్రతిరోజూ శివలింగం దగ్గర మౌనం పాటించే వైద్య ప్రయోగాలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. గర్భగుడి వెలుతురు చాలా తక్కువగా ఉంటుంది. అలా ఉంచడానికి కారణం ఏమంటే ఫోటాన్ స్థిరీకరణ.
తెల్లటి కాంతిలో ఫోటాన్లు ఎక్కువగా బౌన్స్ అవుతాయి, కానీ చీకటి గదిలో అవి లింగం మీదే సెటిల్ అవుతాయి. ఇది కాస్మిక్ ఎనర్జీను అట్రాక్ట్ చేయడానికి పర్ఫెక్ట్ ఎన్వైరన్మెంట్. అందుకే చాలామందికి శివాలయంలోకి వెళ్ళగానే చీకటి, శాంతి, ఆత్మస్పర్శ అనుభవం వస్తుంది. విష్ణు ఆలయాల్లో మోగించే గంటలు శక్తివంతమైన శబ్ద తరంగాలు విడుదల చేస్తాయి. కానీ శివాలయంలో గర్భగుడిలో గంటలు ఉండవు, బయట మాత్రమే ఉంటాయి. ఎందుకంటే శివలింగం సృష్టించే శాంతమైన థీటా వేవ్స్ గంటల శబ్దంతో భంగం కలగకుండా ఉండటానికి ఈ నియమం చేశారు. థీటా వేవ్స్ మనకు మెడిటేషన్ స్టేట్ను ఇస్తాయి. శివలింగం దగ్గర నిత్యం ధ్యానం చేసే సిద్ధులు ఈ తరంగాలను బాగా ఉపయోగించేవారు. శివలింగం చుట్టూ ఎప్పుడు కంటే ఎక్కువ కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో Earth's rotation slowest, electromagnetic noise lowest, cosmic rays strongest. ఈ మూడు కలిసి లింగంపై పడి ఎనర్జీని యాక్టివేట్ చేస్తాయి. అందుకే శివాలయాల్లో మొదటి పూజ ఉదయం చాలా శక్తివంతమైందని చెబుతారు. శివలింగం దగ్గర నిలబడి మౌనం పాటిస్తే ఇవి క్రమంగా క్షీణిస్తాయి. శివలింగం చుట్టూ ఉండే నీరు కూడా పూజ కాదు, ఇది ఒక ఎలక్ట్రికల్ ఎనర్జీ స్టాబిలైజర్. నీరు లింగంపై పడి కిందలో.